తగిన చర్య తీసుకొని వారిని కఠినంగా శిక్షించి అమాయకులను ఆ వలలో పడకుండా కాపాడాల్సిన బాధ్యత మన తెలంగాణ పోలీస్ పైన ఉన్నదని చెప్పేసి భావిస్తున్నాను. పోలీసులారా, మీరు సైబర్ క్రైమ్ మనకున్నది, అద్భుతమైన పోలీస్ వ్యవస్థ ఉంది మన తెలంగాణలో. ఈ పోలీసు వ్యవస్థ అంతా ఒకసారి ఈ సైబర్ క్రైమ్ మీద ఎలాగైతే దృష్టి పెడుతున్నారో, ఈ బెట్టింగ్ యాప్ల పైన, ఈ అనాలోచిత ఈ ప్రమోషన్ల పైన కూడా మీరు అమాయకులను బలి కాకుండా మీరు తగిన చర్య తీసుకొని వీరందరినీ అరెస్ట్ చేసి చట్టరీత్యా తగిన చర్య తీసుకొని కఠినంగా శిక్షించినట్టయితే అమాయక ప్రజల ప్రాణాలను, వారి ఆర్థిక వ్యవస్థను కాపాడిన వాళ్ళు అవుతారు. దయచేసి పోలీసు మహాశయులారా, మీకు విజ్ఞప్తి చేస్తున్న, కఠిన చర్యలు చట్టరీత్యా వీరిపైన తీసుకొని వీలైనంత తొందరగా వీరి అరెస్ట్ చేయవలసిందిగా తెలంగాణ పోలీస్.